ఓం శాంతి. 13 ఏప్రిల్ 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా ముక్తిధామం యొక్క గేట్ను తెరిచేందుకు తాళం చెవి అయిన అనంతమైన వైరాగ్య వృత్తిని ధారణ చేసేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. ఈరోజు ప్రభు ప్రియమైన ఆత్మనైన నన్ను కలుసుకునేందుకు దూరదేశీ అయిన బాబా వచ్చారు. వారు నా కోసం స్వర్ణిమ ప్రపంచం అనే కానుకను తీసుకొచ్చారు. సంగమయుగ సమయం ఎంతో తీవ్ర వేగంతో ముందుకు వెళ్తూ ఉంది. విశ్వంలోని ఆత్మలు పూర్తిగా శక్తిహీనులై దుఃఖంతో, అశాంతితో ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. కొన్ని గడియల కొరకైనా సుఖశాంతుల్నివ్వండి అంటూ బాబా ఎదురుగా మరియు నా పూజ్య స్వరూపం ఎదురుగా దుఃఖంతో పిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు నాలో రెండు దివ్య స్వరూపాలు జాగృతమవుతున్నాయి. ఒకటి సర్వుల పట్ల దయాహృదయం మరియు కళ్యాణకారి. రెండు ప్రతి ఆత్మ పట్ల సదా దాతా స్వరూపం. నేను అందరికీ దోసిలితో అందిస్తున్నాను. నేను బాబాకు రైట్ హ్యాండ్. బాబా నా ద్వారా అందరికీ ముక్తినిప్పిస్తున్నారు. నేను దాతకు విశేషమైన బిడ్డను.
నా శ్రేష్ఠ సంకల్పాల ద్వారా, వాణి ద్వారా, సంబంధ సంపర్కాల ద్వారా, శుభ భావన ద్వారా, వైబ్రేషన్ల ద్వారా, వాయుమండలం ద్వారా ఏదో ఒక యుక్తితో అందరికీ ముక్తినిప్పిస్తున్నాను. నేను నా పురుషార్థం యొక్క వేగాన్ని తీవ్రతరం చేసుకుంటున్నాను. నాలో సంపూర్ణ నిమిత్త భావం ఉంది. సేవలో, స్థితిలో, సంబంధ సంపర్కంలో, ముఖం మరియు నడవడికలో నేను నిమిత్త భావంతో ఉంటాను. నేను సూక్ష్మ మరియు రాయల్ రూపంలోని నేను అనే భావాన్ని చెక్ చేసుకుంటున్నాను మరియు సమాప్తం చేస్తున్నాను. నేను ఏ విషయంలోనూ నిర్లక్ష్యంగా ఉండను. ప్రతి విషయంలోనూ అలర్ట్గా మరియు యాక్యురేట్గా ఉంటాను. నేను సదా నిమిత్తంగా ఉంటాను. నిర్మాణ భావనతో ఉంటాను. నిర్మాణ కార్యం చేస్తాను మరియు నిర్వాణములో ఉంటాను. నేను ఎక్కువలో ఎక్కువ స్వీట్ సైలెన్స్లో ఉంటాను. నేను తీవ్ర పురుషార్థిని. నిర్వాణధామం యొక్క గేట్ను తెరిచేందుకు నేను బాబాతో పాటు నిమిత్తంగా ఉన్నాను.
నా నయనాలలో బిందువైన బాబా ఇమిడి ఉన్నారు. ఏ విషయంలోనూ ప్రశ్నార్థకము లేదు, ఆశ్చర్యార్థకము లేదు. కేవలం బిందువు మాత్రమే. నేను ముందుకు వెళ్లాల్సిందే, సఫలత పొందాల్సిందే, విజయాన్ని ప్రాప్తి చేసుకోవాల్సిందే. నేను మాస్టర్ భగవానుడిని. నాలో శుభభావన, శుభకామన ఎంత శక్తిశాలిగా ఉన్నాయంటే ఎవరిలోనైనా ఉన్న అశుభ భావనను నేను నా శుభభావనతో పరివర్తన చేయగలను. నాలో ఉన్న శుభభావన అప్పుడప్పుడు ఉండేది కాదు, అవినాశి అయినది. ఎవరిలో ఉన్న అశుభ భావనైనా నాపై ప్రభావం చూపలేదు. నేను ప్రశ్నార్థకాలకు దూరంగా ఉంటాను. అందుకే నాపై ఎవరి అశుభ భావం యొక్క ప్రభావం పడదు. బాబా ఎదురుగా ఎవరు వచ్చినా బాబా అందరి పట్ల శుభభావన ఉంచారు. అందుకే ప్రతి ఒక్కరి హృదయం నుండి నా బాబా అని వెలువడింది. నేను మాస్టర్ దాతను. అందుకే నేను కూడా బాబా సమానంగా ప్రతి ఒక్కరి పట్ల శుభభావననుంచుతాను.
సర్వాత్మలకు, ప్రకృతికి దోసిలితో అందిస్తాను. నేను దాతను, దయార్థ హృదయుడిని, వృత్తిలోనూ వైరాగిని, దృష్టిలోనూ వైరాగిని, సంబంధ సంపర్కాలలో, సేవలో, అన్నింటిలోనూ అనంతమైన వైరాగిని. బాబా నా ద్వారా ముక్తిధామం యొక్క గేట్ను తెరవనున్నారు. నేను మాస్టర్ సర్వశక్తివంతుడిని. నేను బ్రహ్మబాబాతో పాటు తోడుగా వెళ్తాను, తోడుగా రాజ్యం చేస్తాను, తోడుగా భక్తి చేస్తాను. మొత్తం కల్పంలో బాబాతో పాటు నాకు అవినాశీ పాత్ర ఉంది. నేను సంపూర్ణ రూపంలో అనంతమైన వైరాగ్య వృత్తిని ధారణ చేస్తాను. ముక్తిధామం యొక్క గేట్ తెరుస్తాను. ఓం శాంతి.